ఇక రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన RRR సినిమాలో నటించిన తర్వాత mega power star Ram Charan పేరు కాస్త గ్లోబల్ స్టార్గా మారిపోయింది. ఇక RRR cinema ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన పాపులారిటీని సాధించింది. అలాగే అందులో రామ్ చరణ్ నటనకు కూడా మంచి మార్కులు పడ్డాయి. అందుకే తన తదుపరి సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి కూడా పెరిగింది. ఇక చాలా కాలంగా పోస్ట్పోన్ అవుతూ వచ్చిన గేమ్ చేంజర్ సైతం విడుదలకు సిద్ధమవుతుండడంతో ఆ తర్వాత చిత్రాలపై ఫోకస్ పెట్టాలని ఈ మెగా హీరో ఫిక్స్ అయ్యాడు. ఇక ఇదే సమయంలో సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న RC 17 గురించి ఆసక్తికర విషయాలు బయటికి వచ్చాయి. ఇక శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్ ఎన్నో అడ్డంకుల తర్వాత ఫైనల్గా సంక్రాంతికి విడుదల కాబోతోంది. అందుకే ఆ తర్వాత బుచ్చిబాబుతో చేసే సినిమాపై ఫోకస్ మొదలు పెట్టాలని రామ్ చరణ్ అనుకుంటున్నాడట. ఇక బుచ్చిబాబుతో మూవీ కంప్లీట్ అవ్వగానే ఆ తర్వాత సుకుమార్తో మూవీని ఓకే చేశాడు చరణ్. ఇక గురు శిష్యులకు ఒకేసారి ఛాన్స్ ఇచ్చి ఆ తర్వాత సినిమాల బాధ్యతలు వారిపై వేశాడు. ఇక ముందుగా సుకుమార్తో రామ్ చరణ్ చేసే మూవీ గురించి అనేక రూమర్స్ వచ్చాయి. ఇది రంగస్థలం సినిమాకు సీక్వెల్ అని, లేదా అదే విలేజ్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కబోయే స్టోరీ అని వార్తలు వైరల్ అయ్యాయి. ఇక అవన్నీ నిజం కాదని తేలిపోయింది. ఇక సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న RC 17లో ఈ మెగా హీరో ఒక కొత్త అవతారంలో కనిపించబోతున్నట్లు సమాచారం. ఇక ఆ సినిమా కోసం తన స్టైల్ మొత్తం మారనుందట. ఒక సిటీలో జరిగే సమస్య చుట్టూ తిరిగే కథ ఇది అని, ఇందులో చరణ్ చాలా స్టైలిష్గా కనిపించబోతున్నాడని తెలుస్తోంది. అంతేకాకుండా ఈ మూవీలో కాస్త రొమాంటిక్ యాంగిల్ కూడా ఉండనుందట. ముఖ్యంగా ఈ మూవీని యూత్ని బాగా అట్రాక్ట్ చేసే విధంగా తెరకెక్కించాలని సుకుమార్ ప్లాన్ వేసినట్లు సమాచారం. ఇదంతా చూస్తుంటే రామ్ చరణ్ కోసం సుకుమార్ ఏదో పెద్దగా ప్లాన్ వేశాడని తెలుస్తోంది. ఇక ఇప్పటికే వీరి కాంబినేషన్లో వచ్చిన రంగస్థలం ఎలాంటి సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇక సుకుమార్ రామ్ చరణ్ ఇంతకు ముందు రంగస్థలం సినిమా కోసం కలిసి పనిచేశారు. ఇక అప్పటి వరకు లెక్కలతో సినిమాను తెరకెక్కించిన సుకుమార్ మొదటిసారి తన లెక్కలను పక్కన పెట్టి మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్ జోనర్లో అడుగుపెట్టాడు. అలా చరణ్తో రంగస్థలం తెరకెక్కించి హిట్ కొట్టాడు. ఇప్పుడు మరోసారి వీరి కాంబోలో సెట్ అయిందంటే అలాంటి ఒక మాస్ ఎంటర్టైనర్నే ప్రేక్షకులు కోరుకున్నారు. కానీ సుకుమార్ మాత్రం వెరైటీగా రామ్ చరణ్ను మోడర్న్ లుక్లో చూపించాలని ఫిక్స్ అయినట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి బుజ్జిబాబుతో సినిమా పూర్తయ్యే వరకు RC 17 మూవీపై పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. సో అప్పటి వరకు సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్లో ఎలాంటి జోనర్లో వస్తారో అన్నది ఎదురు చూడాలి mega power star Ram Charan fans.